హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జూన్ ఇరవై తొమ్మిది సండే రోజు
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సండే. మా పాప బెలూన్ కొనిచ్చాను, బెలూన్ తర్వాత ఇంటికి వచ్చాము.
వస్తా వస్తా చర్చి నుంచి వచ్చేటప్పుడు మా పాప బెలూన్ కొనిస్తే అది గాలి కారుకుంటా పట్టుకోకుండా పడేసింది.
అందరం అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ తెచ్చుకొని తిని బ్రేక్ఫాస్ట్లో కవర్లో సాంబార్ కవర్లో పేపర్ కవర్లో రిమోట్ పెట్టి మర్చిపోయాము.
ఎట్టొకటి ఇల్లు వాకిలన్నీ తిరిగి పట్టుకొని తెచ్చాము. తర్వాత సరేనని బ్రేక్ బ్రేక్ఫాస్ట్ బయట నుంచి కొనుక్కొచ్చి తిని ఇంట్లో వెళ్తుంటే ఆ పేపర్లో సాంబార్ కవర్లో ఎక్కడో టీవీ రిమోట్ పోగొట్టేసేసాము.
అది అరగర పైకి పోతే వచ్చింది అనుకున్నాను. తర్వాత మా ఆయన రెగ్యులర్గానే సండే చక్రాలు లడ్డు తెచ్చారు.
యాజ్ యూజువల్గా మా మాకు సండే అంటేనే బాగా ఎంజాయ్ చేసే రోజు, హ్యాపీ రోజు అనమాట. స్వీట్స్, లడ్డు, చెకోడీలు అవన్నీ తీసుకొచ్చారు. అంటే చక్రాలు, అదిగో రిమోట్ పోయిన దానికి చెత్త అంతా ఆయన దగ్గరికి వెళ్ళి బండి ఆయన ఎతికి అడిగి తీసుకొచ్చి లోపు ఆయన ఎతికి ఇస్తాంలేండి అన్నాడు. ఇంక అట్ట కాదులేని కొత్తవి కొనుక్కొచ్చాము. సండే రోజు అంటే చర్చికి వెళ్ళాం కాబట్టి నేను పూలు కొనుక్కుంటాను, ముప్పై రూపాయలు.
కాజు కిస్మిస్
ఇదిగోండి సండే రోజు లడ్డు,
చాలా బాగున్నాయి స్వీట్స్.
చెక్కు చక్రాలు చాలా బాగున్నాయి అనమాట. కాస్ట్లీగా అంటే స్టార్టింగ్ రోజు అని ఫ్యామిలీతో మా ఆయన నేను కూర్చొని తింటున్నాము. అసలు పెద్ద పెద్ద ఇష్యూలు, రిమోట్ బాగొట్టాము, తర్వాత బెలూన్ బాగొట్టింది.
ఏది ఫ్రూట్ గిన్నె చూపించు.
ఇంకా బయటికి వెళ్ళి మా ఆయన చికెన్ తీసుకొచ్చారు సండే కాబట్టి పిల్లలతో ఇలా గడిచిందండి. ఇంకంతే, ఏదైనా ఏమంటారు. ప్లీజ్ లైక్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి. స్వీట్ బాగుంది, మా ఆయన కూడా పెట్టాను, చూశాను.
కసిరెడ్డి స్వీట్స్ అంట,
మా ఆయన డైట్లో ఉన్నారని తినలేదు, నేనైతే తిన్నాను.
కేసిరెడ్డి.
Like share comment.
అన్ని స్వీట్లు ఉన్నాయి, బాదం పిస్తా అన్నీ.
Thank you, bye.